ఓం శివాయ నమః. ఆది దంపతులైన లక్ష్మీ శ్రీమన్నారాయణమూర్తికి, శివపార్వతులకు అనేక సాష్టాంగ దండ ప్రణామాలు తెలియజేస్తూ సర్వ సద్గురువులకు, మా సద్గురుదేవులు వెంకటకోటి యోగేంద్రుల వారి యొక్క పాదపద్మములకు నమస్కరించుకుంటూ, అలాగే ఈరోజు సైదయ్య గురువు గారి యొక్క ఆరాధనా కార్యక్రమంలో మరి ఈ కార్యక్రమం యజ్ఞం పెట్టడం జరిగినది. ఈ యజ్ఞంలో భాగంగా ఇక్కడ సైదయ్య గారి యొక్క కుటుంబ సభ్యులు, వారి యొక్క శిష్యులు, అట్లాగే వారికి సంబంధించినటువంటి అభిమానం అందరూ కూడా మరి ఇక్కడ కొంతమంది చేరటం జరిగింది. కాబట్టి ఈరోజు మరి సైదయ్య గురువు గారు ఆయన యొక్క జీవిత చరిత్ర మనకు తీసుకుంటే సంపూర్ణంగా నాకైతే ఇన్ఫర్మేషన్ లేదు, కానీ ఆయన బ్రాహ్మణపల్లి గ్రామంలో మరి ఆయన టీచర్గా పనిచేశాడు. అంటే ఇది ఈరోజు చేస్తున్నటువంటి ఆరాధన 30వ ఆరాధన. 30వ ఆరాధనే 30 అంటే ఆయన వయసు ఎంత ఉంటుందో, ఆయన ఒక 50 సంవత్సరాల క్రితం టీచర్గా చేసి ఉంటే, అంటే ఆ రోజుల్లో ఆయన విద్యావంతుడు, 50 ఏళ్ల క్రితం ఆయన విద్యావంతుడు, గొప్ప చదువుకున్నటువంటి వాడు, టీచర్ పోస్టులు ఊరక రావుగా. మరి ఎంతోమంది పిల్లలకు బోధిస్తూ ఆ పుస్తకాలే చదువుతూ ఆ పుస్తకాల్లో ఉన్నటువంటి సత్యాన్ని గుర్తించి దాన్ని ఆయన పట్టుకోగలిగాడు. ఇప్పుడు మనం అందరం ఎన్నో మాటలు వింటాం కానీ పట్టుకోం, కానీ ఆయన దాన్ని పట్టుకున్నాడు. పట్టుకోవటం వల్ల ఇదేమిటి ఈ అనేది పిల్లలకి ఏదైతే మన గ్రంథాలు మనకి ఏమైతే చెప్తాం, మన గ్రంథాలని వేదాలు, ఉపనిషత్తులు, పురాణ ఇతిహాసాలన్నీ మనకి ఏం తెలియజేస్తా ఉన్నాయో వాటి మీద ఆయన కాస్త మనసు పెట్టడం వల్ల, దాన్ని లోతుగా ఆయన అధ్యయనం చేయటం వల్ల ఆయనకు అర్థమైంది ఏమిటంటే ఈ సృష్టి ఏమిటి, ఇదంతా ఎట్లా సృష్టించబడుతుంది, ఎట్లా పెరిగి పెద్దదవుతుంది, తిరిగి ఎట్లా లయం అవుతున్నది, అసలు వీటన్నిటి కారణాలు ఏమిటి, ఏమై ఉన్నది అనేటువంటిది అనేక రకమైన సృష్టి రహస్యాల మీద ఆయన కొంత పరిశోధన చేసుకోవడం జరిగింది. అలా చేసి చేసి తను అనేక రకమైనటువంటి ఆ సత్య సాధన శోధనలో బాగా లోతుగా అధ్యయనం చేస్తూ ఏవో కుటుంబ ధర్మాలు, మరి నలుగురు సంతానం ఉన్నట్లుగా కుటుంబ ధర్మాలు కూడా ఏవో కొంతవరకు వాళ్ళని ఇబ్బంది లేకుండా వాళ్ళకి సమకూరుస్తూ, ఎందుకంటే ఇందులో ఉన్నవాళ్ళు ఆర్థికంగా పెద్దగా ఎదుగుదల ఉండదు, ఎందుకంటే వారికి ఎవరికి కూడా ధనాపేక్ష ఉండదు. ఎంతప్పటికి ఏంటంటే ఒక రకమైన జ్ఞానం వచ్చే కొద్దీ సత్య జిజ్ఞాస పెరిగిద్ది. సత్య జిజ్ఞాస పెరిగే కొద్దీ సత్యం వల్ల ఏమవుద్ది, ఆత్మదర్శనం అవుద్ది. ఆత్మదర్శనం అంటే ఏమిటి, మనం సహజంగా శరీరమే నేననే భావన కలిగిన వాడికి శరీరానికి సంబంధించిన ఈయన మా గురువు గారు, ఈయన మా శిష్యుడు, ఆయన మా స్నేహితుడు, ఈమె భార్య, ఈమె పిల్లలు, ఇవన్నీ శరీర బంధాలు ఉంటాయి. ఆ బంధాలకు మాత్రం ప్రేమించగలుగుతాం. కానీ ఆత్మభావన కలిగిన వారు, సత్యదర్శనమైనటువంటి వారికి సర్వజీవులలో భగవద్గీత కృష్ణ భగవానుడు ఏం చెప్పిండో సర్వజీవుల్లో ఉన్నటువంటి ఆత్మని దర్శించడం మొదలవుద్ది. ఆ ఆత్మ తనాత్మగా తనే ఇష్టంగా ఉన్నట్లుగా దర్శించే వాళ్ళకి ఇక ప్రత్యేకించి ఆయన నేననే భావన ఉండదు వాళ్ళకి.
ఇప్పుడు మనకు నేననే శరీర భావన ఉంటుంది, కానీ అంతా నేననే ఆత్మభావన ఉంది. ఆత్మ కాదు నేననేది, నేననేది ఏమిటి అసలు మనందరం పలికే నేను, ఈ నేనని కనుక్కోవటం అసలు మనం చేయాల్సిన పని. అసలు ఈ భూమి మీదకి మనం వచ్చింది దేనికయ్యా అంటే నేను అనుకోవడానికి. రోజు నేను అంటాం, కానీ ఆ నేను గురించి మనకు ఒక్క ముక్క కూడా తెలియదు. నేనంటే మనం ఏమనుకుంటాం? శరీరం అనుకుంటాం. శరీరం నేనైతే మనం రోజుకు అనేక నేనులుగా మారుతూ ఉంటాం. భార్యగా, భర్తగా, తండ్రిగా, కొడుకుగా, వ్యాపారస్తులుగా, రైతుగా, ఇట్లా అనేక రకమైనటువంటి కార్యక్రమాలు అన్ని నేను నేనుగానే పలుకుతుంది. కానీ ఈ నేనేమిటి? ఈ నేనులన్నీ భావనేనులు అయితే మరి అసలు నేనెవరు అనేది తీసుకుంటే ఈ నేనులన్నింటికి ఆధారమైన నేను నేనేనని చెప్పింది శ్రీకృష్ణ భగవానుడు. కృష్ణ భగవానుడు అంటే కృష్ణుడు నేనని కాదు, ఆ నేననేదే పరమాత్మ స్వరూపం, ఆ నేననేదే దైవం, ఆ నేననేదే పరంబ్రహ్మ, ఆ నేనే పరాశక్తి, ఆ నేననే మనం క్రైస్తవులు యెహోవా అని పిలిచిన, ముస్లిమ్స్ అల్లా అని పిలిచిన ఆ నేననే వీళ్ళందరూ మనం పిలిచేది, ఆ నేననే మనం కొనియాడేది. ఆ నేను గురించి తెలుసుకోవటమే మానవ జన్మ చేయవలసిన పని అని చెప్పి మహాత్ముల యొక్క వచనం. మనకి సైది గురువు గారు మరి ఆ రోజులు అంత చదువుకున్నాడు. వాస్తవానికి ఆ రోజు ఆయన చదువుకున్న చదువుకి, ఆయనకున్న తెలివికి, ఆయన ఆర్థిక వనరుల మీద దృష్టి పెడితే ఒక గొప్ప ఉన్నతమైన స్థానానికి ఎదిగేవాడు. మా గురువు గారు అగ్రికల్చర్ ఎంఎస్సి ఎప్పుడో 60 ఏళ్ల క్రితం చదువుకున్నాడు. ఆయన చదువు మీద దృష్టి పెడితే ఆయన జాబ్ ఏ రేంజ్లో ఉంటుంది, ఆయన కుటుంబాలు ఎలా ఉంటాయి, కానీ ఆర్థికం కాదు. అందుకనే మరి పల్నాడు ప్రాంతం లేదన్న ఆయన ఒక ఆశ్రమం నిర్మాణం చేసుకున్నాడు, చక్కగా ఇవాళ పూజనీయ స్థానంలో ఉన్నాడు. మరి గురువుగారు కూడా మనం చూస్తే చక్కగా ఇక్కడ సంవత్సరానికి మీరు ఒక ఆరాధన కుటుంబ సభ్యులైతేనేమి, శిష్యులైతేనే, కాస్త దానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా మరి ఇక్కడ చేరటం, గురువుగారిని గుర్తుపెట్టుకోవటం, దానికి మరి ముఖ్యంగా మన వెంకయ్య గారు కాస్త అప్పుడప్పుడు ధూపదీప నైవేద్య కార్యక్రమాలు చేసుకోవటం, ఆయన సాధనగా పెట్టుకోవటం, ఇవన్నీ మనకి ఏంటి దీనివల్ల ఉపయోగం ఏమిటి అంటే, ఏం ఉపయోగం అండి కుటుంబం పెట్టుకున్నాం మనందరం? మన కుటుంబం నేను నేనని భార్య భర్త పిల్లలు అంతా అదేదో మనమైనట్టు, అదేదో నిజమైనట్టు ఆ భ్రమంలోనే బ్రతుకుతా ఉన్నాం రోజు. భ్రమంలో రమించడం, భ్రాంతిలో జీవించడం. భ్రమ అంటే ఏమిటి? మనసే. మనసు లేని దాన్ని ఉన్నట్టు ఊహించుకునేదంతా భ్రమే. భ్రాంతి ఏమిటంటే ఇదే ఇప్పుడు ఇదే కర్మయజ్ఞం చేసాం, ఇది మళ్ళీ కాసేపు అయితే మనం ఎవరు ఉండం అంటే అది నిజం, అది చేసేటప్పుడు నిజం అనిపిస్తుంది. కానీ ఈ నిజమేమిటి, ఈ భ్రమ ఏమిటి, భ్రాంతి ఏమిటి అనేటువంటిది, భ్రమలకి భ్రాంతికి రహితమైనటువంటి ఈ అంత ఆధారమైనది ఏమిటి అనేది ఆ భగవతత్వాన్ని తెలుసుకోవటంలో, భగవత్ కార్యాన్ని నిర్వర్తించడంలో, ఇదంతా భగవంతుడే చేస్తున్నాడు అనుకోవటంలో. అందుకే వాళ్ళకు సొంత కార్యక్రమాలు, సొంత భావాలు, సొంత విధానం ఉండదు. అందుకని వాళ్ళు మనం అనుకునే ప్రపంచం ఏదైతే ముందుకు పోతుందో, ఓ పెద్ద ఆర్థికంగా ఎదిగిన కీర్తింపబడుతున్నారు, ఈ కీర్తింపబడే వాళ్ళందరూ నేను నేనని కీర్తింపబడే అని కొన్నాళ్ళకి ఏ కీర్తులు లేకుండా పోయాయి. అయ్యా నేనేమి లేను, అంతా నీవే స్వామి, నువ్వు ఆడించే ఆటలో నేను ఒక కీలు బొమ్మలుగా ఉన్నా, నేననేది లేను అని చెప్పి ఎవడైతే భగవంతుని యొక్క చరణాలకి దాసుడవుతాడో ఆయన అంటాడు, అరే నేను కాదురే నిన్నే లోకానికి పరిచయం చేస్తా చూడు అంటాడు. ఇప్పుడు భక్తుల కథలు తీసుకోండి, మనకి ఏ భక్తుడైనా భగవంతుని ఎంతగా కీర్తించి నువ్వు తప్ప లేవు స్వామి అని అంతా ఆయన పాదపద్మాలకి ఎవరైతే అర్పించారో వాళ్ళనే ముందు పెడతాడు స్వామి. భగవంతుడు ఎంత విచిత్రంగా ఉంటుందంటే, ఇప్పుడు మనకి లోకంలో చూడండి, అమాయకులు తెలికల్లోళ్ళ కంటే బాగుంటారు. బాగుండటం అంటే ఏమిటి? ఆర్థికంగా ఉండటం కాదు, ఆనందంగా ఉండటం. నువ్వు ఏ పనైనా చెయ్యి, నీ ఆనందం ఎంత అన్నదాన్ని మనం చూసుకోవాలి. ఇలా అమాయకుల్ని భగవంతుడు ఆయన వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళని మోసం చేస్తారు జనాలు, అయినా వాళ్ళు మోసపోయినట్టే ఉండరు. మోసం చేసినోడే మళ్ళీ మోసపోతారు. అట్లా అమాయకుల్ని మనం ఏమంటాం? అమాయకుని చూసి అమాయకుని, చిన్నపిల్లల్ని సాక్షాత్ దేవుని యొక్క స్వరూపం అయ్యా వీళ్ళు అంటాం. చిన్నపిల్లలు ఏంటి, వాళ్ళకి ఏం తెలియదు, నువ్వేం చెప్పినా వింటారు. ఇందాక మనం ఏమన్నాం, అందులో వేసాడు చక్కగా పిల్లగాడు, వాడికి ఏం తెలియదు, ఎందుకు వేస్తుండో తెలియదు, కానీ మనం చెప్పినాం చేశారు. అట్లా పిల్లల్ని మోసం చేసినా, అమాయకుల్ని మోసం చేసినా ఇట్లా మళ్ళీ తిరిగి నువ్వే దాన్ని అనుభవించవలసి వస్తుంది అని చెప్పి మనకి ఇట్లా తెలియజేస్తా ఉన్నాయి. మరి అట్లాంటి విద్యావంతుడయ్యుండి చక్కగా మరి సత్యాన్ని మార్గంలో నడుచుకుంటూ ధర్మంగా జీవిస్తూ తనకున్న దాంట్లోనే తను సంతృప్తిగా బ్రతుకుతూ కుటుంబానికి కూడా ఏం కావాలో చేతనైనంత వరకు సమకూరుస్తూ వారు ఆయన ఉన్నదాంట్లో ఆయన సంతోషంగా జీవించండి. ఎవరైతే సంతోషంగా ఆనందంగా జీవించగలుగుతారో ఆ జీవితమే పూర్ణత్వం చెందినట్టు. అట్లా కాకుండా వాళ్ళు కొంతమంది తీరిక లేకుండా అంగులు ఆరుబాటాలు, ధనం మనం ఏమి వద్దాను, ధనము భూమి, ఎందుకంటే మనకు చతుర్విధ పురుషార్థాలను సాధించాలి మానవ జన్మ అని చెప్తుంది. అంటే అర్థం ఏమిటి? ధర్మము మోక్షము ఈ రెండు ముఖ్యమైనయే. కానీ అర్ధకామాలను వదిలిపెట్టమని చెప్పాలి. అర్థం అంటే ధనము భూమి వగేరా వగేరా ఇవన్నీ కూడా అర్థం కిందకు వస్తాయి. కామం అంటే కోరికలు, నువ్వన్నీ కోరికలు తీర్చుకో, నిన్నేం కోరికలు తీర్చుకోవద్దని కానీ నిన్నేమి మనకేం శాస్త్రం చెప్పట్లా, ఇవన్నీ చెయ్యి. అందుకే చతుర్విధ పురుషార్థాలను సాధించాలని చెప్పి మనం చెప్తా ఉన్నాం. అట్లా మరి రాజయోగిగా ఈయన గృహస్థుడు, గృహస్థులందరూ కూడా ఆధ్యాత్మిక జీవితం గడిపే వాళ్ళని రాజయోగులు అంటే వాస్తవానికి అసలు సన్యాసి యోగుల కంటే రాజయోగులు గొప్పవారని శాస్త్రం చెప్తుంది. మనకి 4 రకాల వర్ణాశ్రమాలు ఉన్నాయి. చతుర్విధ వర్ణాశ్రమాలు 4 ఉన్నాయి. బాల్యం, గృహస్థం, వానప్రస్థం, సన్యాసం. అందులో గృహస్థాశ్రమం గొప్పదని మళ్ళా చెబుతున్నాం. ఎందుకంటే గృహస్థుడే అన్నింటికి ఆధారమైన వాడు, ప్రపంచం మొత్తం పోషించేవాడు గృహస్థుడేగా. సన్యాసి పోషించగలడా? సన్యాసి ఏం చేయలేడుగా. పోనీ అసలు సన్యాసి ఎక్కడి నుంచి వచ్చిండు? గృహస్థంలో నుంచి వచ్చిండు. అలా ఇట్లా మనకి ఆయన ఏ రకంగా తీసుకున్నా కూడా అలా గృహస్థాశ్రమంలో చక్కగా తను ఆధ్యాత్మిక శోధన సాధన వీటన్నింటిని ఆయన ముందుకు నడిపిస్తూ కుటుంబ ధర్మాలను నెరవేరుస్తూ ఇట్లా రాజయోగిగా మన ఈ ప్రాంతం అంతా కూడా ఆయన కత్త గుత్త ఇట్లా గ్రామాలు తిరుగుతూ సంచరిస్తూ మనకి ఎన్నో చేసి మరి ఈరోజు 30వ ఆరాధనకి అయినా కూడా మరి గుర్తుపెట్టుకొని ఆయన సేవ చేసుకోవటంలో ఈయన జీవితం కొంత తరింపజేసుకున్నాడు. కుటుంబానికి కూడా సైదీ గారు మా నాన్నగారు అని చెప్పటానికి ఏమైనా అగౌరవంగా ఫీల్ అవుతామా? ఎందుకంటే సైదీ గారు చేసిన తప్పులు ఏం లేవుగా.
ఎంతో కొంత తన గురించి తాను తెలుసుకున్నాడు. ఆయన 10 మంది పెట్టిన చెయ్యే ఉంటుంది కానీ ఎవరిది ఒక్క రూపాయి అనేది తీసుకున్నట్టు కానీ దోసుకున్నట్టు కానీ ఆడన్న ఉంటుందా? ఉండదు. ఎందుకంటే జ్ఞానులు వాళ్ళు అంతే ఉంటారు. అందుకని తల్లిదండ్రులు మనం సహజంగా ఏమనుకుంటాం అంటే బాగా సంపాదించి ఇచ్చిన వాడే గొప్పవాడు అనుకుంటాం. ఇవాళ పలాని ఈ పల్నాడులో మరి 10 మంది గురువులు 20 మందో ఉన్నారు అనుకోండి, అందులో మరి సైదీ గారి పేరు కూడా వినపడుతుందిగా. ఈ 30 ఏళ్ళు కాదు 300 ఏళ్ళు ఉన్న సైదీ గారి పేరు అంతే ఉంటుంది. ఎందుకని? ఆయన ఏది తెలుసుకోవాలో అది తెలుసుకున్నాడు, ఏమి పొందాలో అది పొందిండు. అలా పొందినటువంటి వాళ్ళకి ప్రాపంచిక విధానంలో మనకి రెండు రకాలుగా ఉంటుంది. ప్రపంచంలో తెలియకల్లోళ్ళంతా అంతర్ప్రపంచంలోకి వచ్చేసరికి వాళ్ళంతా అమాయకులు అని చెప్పేసి, ఎవడైతే లోకంలో ధనము, రకరకాల కోరికలు, వ్యామోహాలు, భ్రమలు, భ్రాంతుల్లో చిక్కుకొని ఆరాటపడి విపరీతమైనటువంటి రజోగుణంతో కర్మలు చేసే వాళ్ళంతా శుద్ధ సాత్వికంలోకి పోతే వీళ్ళంతా అమాయకులు రా స్వామి, వీళ్ళకి ఏం తెలియదు పాపం, వాడికి ఏం కావాలో వాడికి తెలియదు, కానీ పోరాటం అయితే చేస్తాడని చెప్పి. కానీ అలాగే భౌతిక ప్రపంచంలో ఏంది, మనలాంటి వాళ్ళకి అది గడ్డాలు పెంచుకొని గురుసేవ, దైవ సేవ, భగవత్ సేవ, లోకంలో పరోపకారమే జీవితంగా, ఇంతకంటే ఏముంటుంది? మానవ జన్మ వచ్చింది, మన ముందే ఎంతోమంది భూమిని పాలించిన చక్రవర్తులు అందరూ కూడా పోయారు, మనం మాత్రమే శాశ్వతంగా ఉంటాం. ఏది ఈ జీవి ఉండేది కాదు కదా, ఈ జీవి ఏదో ఒక రోజు ఈ దేహాన్ని విడుస్తుంది. అందుకాబట్టి ఏముంది, ఉన్న 4 రోజులు సంతోషంగా బ్రతుకుదాం, నలుగురికి మంచి పనులు చేద్దాం, నలుగురికి సహాయపడదాం అని మనలాంటి వాళ్ళు అనుకున్నాం అనుకో, వాడికే అనిపిద్ది వీళ్ళేంది అన్నీ వదిలేసేట్టు తిరుగుతూ ఉంటారు, ఏందంటే వీళ్ళ పిచ్చి వాళ్ళకి ఆనందం లాగుంది అంటాడు. ఈ లోకంలో ఆ వాస్తవానికి అన్నీ పిచ్చిలే, ఎవడు పిచ్చివాడికి ఆనందం, పిచ్చే ఆనందం ఒక రకంగా చెబితే. ఇప్పుడు మనకి మనందరికీ ఇది ఒక పిచ్చి, ఈ ఆనందం ఎంత హాయిగా ఉంది. ఇక్కడ మనం ఎవరెవరో ఎవరికి తెలియదు, అందరం వచ్చిన ఆ కార్యక్రమం గురువుగారి పేరు మీద చేసుకున్నాం. గురువుగారి 4 మంచి మాటలు, ఇప్పుడు పలికే మాటలు సైదీ గారు పలికిస్తున్నట్టుగా మనం అనుకోవాలి, ఎవరి ద్వారా పలికిచ్చిన. ఎందుకంటే గురువు అంటే దేహం కాదు, అసలు మనం అంటేనే దేహం కాదు, ఈ దేహం మనదే కానీ మనం కాదు. ఇంకా అలాంటిది గురువు అంటే ఏంటంటే జ్ఞానం. ఆ జ్ఞానం ఎవరు మొహతాగా అది వెలువడతా ఉంటుందో ఆయన గురువు కింద లెక్క. అట్లా మనకి భారతదేశంలో ఈ గురుతత్వం అనేది అంత గొప్పగా ఉన్నది. అట్లాంటి గురుతత్వాన్ని అలంకరించినటువంటి మరి మన సైదే గురువు గారు అనేది ఆయన జన్మ అయితే సార్థకమైంది, ఇబ్బంది ఏం లేదు. కానీ ఆయన ఇచ్చిన సందేశాలు, చేసిన పనులు ఇంకా మనం ఆదర్శంగా తీసుకొని ఆయన ఆధారం చేసుకొని మనల్ని మనం డెవలప్ చేసుకోవాలంటే ఆయన ఏం బోధించిండో, ఆయన ఏం పొందిండో వాటిని మనం పొందటానికి, ఈ కార్యక్రమాలని నలుగురిలోకి తీసుకుపోవడానికి ఆయన ఆధారం చేసుకొని పెంచుకుంటా ఉంటే ఆయన లోకంలో కీర్తింపబడతా ఉంటాడు, మనం లోకంలో ఆనందపడతా ఉంటాం. ఇట్లాంటి కార్యక్రమాలు జరగాలి. ఎందుకు జరగాలంటే మంచి పెరగాలి సమాజంలో. మంచి పెరగలేదనుకోండి చెడు పెరుగుతుంది. మంచి చెడు లేనిది ఉన్నది, మంచి చెడు ఉండి ఉల్టా పల్టా కనపడింది. అంటే వాస్తవానికి అసలు మంచి చెడు లేదు, ఉన్నది ఒకటే. కానీ మన బాహ్య ప్రపంచంలోకి వచ్చేసరికి ఇది మంచి, ఇది చెడు, ఇది చెయ్యొచ్చు, ఇది చెయ్యకూడదు, ఇది తినొచ్చు, ఇది తినకూడదు, ఇది అనొచ్చు, ఇది అనకూడదు. అంటే ఎందుకు దానికి నిర్దేశం చేస్తున్నాం అంటే, ఒక మాట మంచివాడ గురువుగారు అంటే సంతోషం కలుగుతుంది, నువ్వేం గురువుగారు అండి అంటే బాధ కలుగుతుంది. అంటే బాధపడే మాటలు కొన్ని ఉన్నాయి, మా సంతోష పెట్టే మాటలు కొన్ని ఉన్నాయి. ఈ మాటల్ని మనం అర్థం చేసుకోవాలంటే గురువుల ద్వారా ఇట్లాంటి యొక్క సాంగత్యం ద్వారా మనం అప్పుడప్పుడు ఎంటా చేసుకుంటా ఇవన్నీ చేసుకుంటా ఉంటే తెలుస్తూ ఉంటే, తెలిస్తే ఏమవుద్ది అంటే, తెలిస్తే జీవితం ఈజీగా ఉంటుంది, హాయిగా ఉంటుంది. మనం తెలియపోవటం వల్ల ఏ చిన్న పని వచ్చినా కూడా అది నిజమని, అది ఏదన్నా బాధ వస్తే అది జీవితం మొత్తం ఉంటుందని, మనం అసలు పుట్టింది ఏదో బాధపడటానికి అన్నట్టుగా మనం బాధపడతా ఉంటాం. వాస్తవానికి ఏ మనిషి ఇక్కడికి వచ్చింది బాధపడటానికి కాదు. ఎందుకు బాధపడాలి? సృష్టికర్త ఈ సృష్టిని అద్భుతంగా ఆనందం కోసం సృష్టించిండు. అందులో మనం భాగం. మనం వచ్చింది కూడా ఎందుకయ్యా నువ్వు అంటే, ఇప్పుడు వాస్తవానికి మనం ఉన్నాం. ఈ కార్యక్రమం మనం ఎందుకు పెట్టుకున్నాం? బాధపడటానికి కాదుగా, అందరం కలిసి సంతోషంగా ఉండటం కోసమే పెట్టుకున్నాం. అట్లాగే మనం చదువుకుంటాం. దేనికి? చదువు వల్ల మనకు మంచి విజ్ఞత పెరిగిద్ది. చదువు వల్ల ఇవాళ పెద్ద పెద్ద మంచి జాబులు చేస్తాం, బ్రహ్మాండ ఉన్నతమైనటువంటి స్థాయిని అలంకరిస్తాం. మన చదువు వల్ల, మన విద్య వల్ల లోకానికి ఉపయోగపడిద్దని మనం ఈ రకంగా గొప్పగా చదువుకుంటాం, పెళ్లి చేసుకుంటాం. ఎందుకు చేసుకుంటాం? ఎవరు చేసుకోమన్నారు నిన్ను? ఆనందం కోసం చేసుకుంటావు నువ్వు. అంటే ఎటు తిప్పి చూసినా కూడా సృష్టి అంత ఆనందం కోసమే ఉన్నది. అలాంటి ఆనందం ఇదంతా అని తెలుసుకున్నటువంటి వాళ్ళని గురువు, జ్ఞాని అని చెప్పి మనం ఆరాధిస్తూ ఉంటాం. అందుకనే వాళ్ళు ఏమి చేయనట్టుగానే ఉంటారు, అన్నీ చేస్తూ ఉంటారు. ఏమి అన్నీ చేసినట్టుగా ఉంటారు, కానీ ఏమీ చెయ్యరు. దానికి మనకి కృష్ణ భగవానుడు రేపు డిసెంబర్ 1 తారీఖు వస్తుంది భగవద్గీత జయంతి. భగవద్గీత అనేది మనకు అన్ని గ్రంథాల యొక్క సారం. అంటే మనకి 4 వేదాలు, మరి 18 పురాణాలు, 108 ఉపనిషత్తులు, ఓ ఇతిహాస భారతం, రామాయణం, ఇంకా మనకు బోలెడు గ్రంథాలు ఉన్నాయి, ఎన్నో కావ్యాలు ఉన్నాయి. వీటన్నింటి యొక్క సారాంశం ఏం చేశారు? భగవద్గీత రూపంలో శ్రీకృష్ణ భగవానుడు కర్మ, భక్తి, జ్ఞానం అనే 18 అధ్యాయాల్ని భారతంలో నుంచి మనకు అందించడం జరిగింది. ఆ యొక్క కృష్ణ భగవానుడు చెప్పిన మాట, చేసిన పని చూసుకుంటే ఆయన చెయ్యని పనులు లేవు. 8 మంది భార్యలు, 81 మంది సంతానం, ఓ లక్షల్లో ఆయన సంహారం చేసిండు. అయినా నాకేం సంబంధం లేదంటాడు మహానుభావుడు, ఫ్లూట్ వదుకుంటా ఆయన కూర్చుంటాడు. మరి ఎట్లా ఉన్నాడు అంటే ఆయన నేనేది చెయ్యట్లేదు అనేది ఆయన ఉద్దేశం. అందుకనే ఎవరు కూడా కర్తృత్వ భావన అంటే నేనే యజ్ఞం చేస్తున్నా, నేనే చేపిస్తున్నా, నేననేది మన శరీరానికి ఆపాదించుకోకుండా చేసే పని అది దైవంగా మారింది.
అట్లా చేయటమే గురుతత్వం చేసే పని. శ్రీకృష్ణుడు మనకు చెప్పింది అందుకే కర్మ, సత్కర్మలు చేయాలి, సద్భక్తి, భగవద్భక్తిని పోషించాలి, అట్లాగే ఆత్మజ్ఞానం పొందాలి. ఇప్పుడు దాకా యజ్ఞం అనేది వాస్తవానికి కర్మయజ్ఞం కిందకు వస్తుంది. ఇందులో దేని కర్మ అంటే ఏమిటి? పని. పని అంటే దానికి బోలెడు ఖర్చు ఉంది, బోలెడు శ్రమ ఉంది, దానికోసం మనం చాలా చేయాలి. కానీ కర్మయజ్ఞం తర్వాత మనకేంటి? భక్తి. భక్తి అనేది ఏమిటి? నువ్వు ఏమైనా చేయి, స్వామికి నువ్వు గుడులు కట్టి గోపురాలు కట్టి స్వామి పేరు మీద ఏం కార్యక్రమాలు అనేది నేను చేసినా అనే భావన మనకు ఎంతో కొంత ఉంటుంది. నువ్వేమి చేసినా యజ్ఞాలకు కానీ భగవంతుడు చెప్పే మాట వీటికి ఏటికి నేను లొంగేవాడిని కాదు నాయన, నీ భక్తి అనేది మాత్రం ఉంటేనే, భక్తి అనేది నీ ఉంటే ఉండాలి, అందులో ఖచ్చితంగా నీ మనసు ఉండాలి, అందులో నీ ఉంటేనే కుదిరిద్ది అని చెప్పడం జరిగింది. అంటే నువ్వేమి చేసినా భక్తి లేదనుకోండి, భక్తి అంటే ఏమిటయ్యా? అనన్యమైనటువంటి ప్రీతి, ఇష్టం, ఆయన పట్ల ఉన్నటువంటి ఆరాధనా భావన అనేది, భగవంతుని పట్ల ఏం చేసిన ఆరాధనా భావన అనేది మనకు అలా ప్రతిదీ ఆయనకు సమర్పించినట్లుగా, మొత్తం ఆయనే చేస్తున్నట్టుగా, చేపిస్తున్నట్లుగా, నువ్వు తప్ప ఏం లేదని, దిక్కు లేదని మొక్కాలి. అలా మొక్కే తత్వం అంతా కూడా మనకు భక్తి కిందకు వస్తుంది. ఆ భక్తిలో ఏంటంటే అహం ఉండదు. నేను చేసినాను అనేది ఏముంది, అంతా ఆయన ఏదో ఆయన చేయించుకుంటుండే. ఇప్పుడు మాకేం తెలియదా, ఎప్పుడు నేను ఏడామంటున్నా, ఏదో వచ్చానో చేస్తుండ్రు కార్యక్రమం, ఆ గురువు గారి దయా భగవంతుడి దయా అంటారు. సహజంగా ఎవరైనా అనేది అంతేగా, అంతే నేను చేస్తున్నానని ఆయన ఏం అనడు. అందుకాటి ఆ మన భక్తి అనేది మనకంత, ఆ భక్తి యజ్ఞం అనేది అలా ఉంటుంది. ఇక జ్ఞాన యజ్ఞం అంటే ఇప్పుడు మనం మాట్లాడుకునే మాటలన్నింటిని మనం అందులో ఉన్న యథార్థాన్ని దర్శించగలిగితే, వాటిలో మనం పరిశోధన చేయగలిగితే, మనం చెప్పే మాటలు నిజమా అబద్ధమా తెలియాలంటే మీరు చక్కగా శాస్త్రాన్ని పరిశోధన చేయాలి, కొంతమంది గురువులతో చర్చలు చేయాలి, లోకంలో ఏం జరుగుతుందో చూడాలి, వీటన్నింటి మించి నీ అంతరంగం ఏం చేస్తుందో పరిశోధన చేయాలి. ఇవన్నీ చేస్తే నీలో ఉన్నటువంటి పూర్ణ జ్ఞానం అనేది నీకు వస్తుంది. పూర్ణ జ్ఞానం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు నువ్వేమి చేయాల్సిన పని లేదు. అన్నీ నువ్వు చేసినా చేయకపోయినా చేస్తావు. నువ్వు అసలు పూర్ణ జ్ఞానం వచ్చిన వాడు అసలు ఏ పని చేయకుండా ఉండడు. ఎందుకంటే అన్నీ చేస్తాడు కానీ దేనికి అంటుకోడు. దానికి మన కృష్ణుడే మనకు ఉదాహరణ. కృష్ణ భగవానుడు ఎంత జ్ఞానం, ఎంత ఆయన మించినటువంటి జగద్గురు, ఆయన మించిన గురువు ఏం లేరు. కానీ ఆయన అంత చేసినా కూడా నేను చేస్తున్నాననే భావం లేదు, ఆయన దేనికి అంటుకున్నది లేదు. అట్టనే ఆయన ఖాళీగా ఉన్నాడా? లేడు. విపరీతమైనటువంటి పని చేసిండు. అట్లాగే మనం జ్ఞానం వచ్చిన వాళ్ళు, పూర్తిగా జ్ఞానం వచ్చిన వాళ్ళు అన్నీ చేయాల్సిందే సమాజంలో. కాకపోతే వాళ్ళు ఎప్పటికప్పుడే ఏడిదాడి వస్తున్నాం. మనం కానీ పొద్దులు పని చేస్తే, స్నానం చేస్తే ఎట్లా ఒంటి మీద మలినం వదిలిపోతుందో, అట్లాగే ఏ కర్మలు చేసినా సాయంత్రాన్ని నాకేం సంబంధం లేదు, అంతా భగవంతుని చిత్తం అనుకుంటాడు అంతే.
గోవింద మొత్తం అందులో గోవిందులో కలిసిపోతుంది. అట్లా ఉండే గురుతత్వాన్ని మనం అర్థం చేసుకొని అలా మనం నడుచుకోగలిగితే లోకంలో అప్పుడప్పుడు ఇట్లాంటి ఆరాధన కార్యక్రమాలు వీటి వల్ల ఉపయోగం ఏంటంటే ఎవరో ఒకళ్ళు వస్తారు, మేమందరం అట్లా పోయిన వాళ్ళమే. ఏం జరుగుతున్నాయి ఆశ్రమాల్లో కానీ చూస్తే ఎందుకు వీళ్ళు ఎట్లా చేస్తున్నారు? ఒక మనిషి మన ఇంట్లో మన మనిషి మనకు సేవ చేయలేకపోతుంది, కానీ ఇక్కడ వస్తే తారతమ్యం లేదు, అందరూ ఆకులు తీసేవాళ్ళుగా ఉంటున్నాం, వడ్డించేవాళ్ళుగా ఉంటున్నాం, పెట్టేవాళ్ళుగా ఉంటున్నాం, ఇక ఇతరులు సేవ చేస్తూ ఉంటాం ఆశ్రమాల్లో. ఏ భావన లేదే ఎందుకని వీళ్ళకి అని అది భౌతికంగా మనకు కనపడుద్ది. మరి అంతరంగంగా ఎందుకని కొంతమంది గురువులు ఇట్లా సమాజంలో మనకి ఎన్నున్నా పొద్దుపోవట్ల, టీవీలు, సెల్లులు, పిల్లలు, కుటుంబాలు, సమాజం గందరగోళాలను పెట్టుకున్నా మనకు పొద్దుపోవట్ల రోజుకి. కానీ ఇట్లాంటి ఆయన ఏమి లేకుండా చుట్టుకొలసలో కూర్చొని మెలకుండా ఉంటుండు, రోజులు రోజులు గడిచిపోతుంది, కాలం గడిచిపోతుంది. ఎట్టబోతుంది వాళ్ళకి, వాళ్ళు దేంతో గడుపుతున్నట్టు అని ఇవన్నీ మనం పరిశోధన చేసుకుంటే వీళ్ళకి ఏదో అతీతమైనది ఏదో ఒక దర్శనం అవుతున్నది, దానికోసం వీళ్ళు పరితపన చెందుతూ ఉన్నారు, దాని నుంచి వీళ్ళకి ఏదో సందేశం అందుతుంది, అందుకే వాళ్ళు ఆనందంగా ఉండగలిగారు. తిండున్నా ఉంటారు, లేకపోయినా ఉంటారు, కీర్తించబడ్డా ఉంటారు, కీర్తులు లేకపోయినా ఉంటారు. దేనితో ప్రపంచంతో వాళ్ళకి సంబంధం? ప్రపంచాన్ని వాళ్ళు వదిలేశారు. ప్రపంచాన్ని వదిలేసిన వాళ్ళు ఈ గురువులు అందరూ. వాస్తవానికి ఇంకా రహస్యం ఏందో చెప్పమా? ఇవాళ అది సమాధి మనందరికీ తెలుసు. మన కళ్ళ ముందే పుట్టిండు, పెరిగిండు, మన కళ్ళ ముందే శరీరాన్ని వదిలిపెట్టిండు. శరీరంలో ఆయన లేడుగా, కానీ శరీరాన్ని ఆడ పెట్టాం, కానీ అది మళ్ళీ ప్రాణం పోసుకుంది. ఇప్పుడు నీకు సరైన వ్యక్తులు ఆడుంటే ఆ ప్రాణం అది జ్ఞానంగా మారి జ్ఞానం ప్రపంచానికి సత్య ప్రకటన ద్వారా వ్యక్తం అవుతుంది. ఇవాళ మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రపంచంలో ఎక్కడున్నా అన్ని సమాధులే. సమాధులే మానవుణ్ణి మానవోన్నతుడుగా, మహాత్ముడుగా, పరమాత్మ స్థానాన్ని అలంకరించే స్థాయికి మళ్ళీ ఆ సమాధిలో ఉన్నటువంటి ఆ సైది గురువు గారు తీసుకుపోతారు. బ్రహ్మంగారిని తీసుకోండి, వీళ్ళందరూ ఎవరు మొత్తం కూడా సజీవ సమాధులైన వాళ్ళు కొంతమంది ఉన్నారు, దేహం విడిచిపెట్టిన తర్వాత సమాధి చేసిన వాళ్ళు ఉన్నారు. ఇవాళ మనకు ఆశ్రమాలు, పీఠాలు, మఠాలు, మందిరాలు ఇవన్నీ ఎక్కడి అయ్యే. కానీ అవి కూడా భౌతికంగా ఉన్న మనిషి ఎట్లా నడిపిస్తుండో, మనిషి లేకుండా కూడా సమాధి కూడా మాట్లాడి, సాయిబాబా చదువుతుడు, నా సమాధిలోంచి నేను మాట్లాడతా, నా సమాధి మిమ్మల్ని నడిపిస్తుంది అని నడుస్తుంది. ఎందుకంటే నీకు నమ్మకం ఉంటే, నీకు విశ్వాసం ఉంటే, నువ్వు వెతకగలిగితే నువ్వు ఆయనతో మాట్లాడవచ్చు, ఆయన నీవుగా కీర్తింపబడవచ్చు లోకంలో. అందుకంటే అట్లాంటి కార్యక్రమాలు కావాలంటే అప్పుడప్పుడు చేస్తుండాలి మంచిది. ఎందుకంటే మంచి చెడు, మంచి పెరిగిందనుకోండి చెడు తగ్గిద్ది. ప్రపంచంలో ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయో వీటన్నిటి కారణం ఏమిటి? ఏది చేయాలో అది చేయట్లా. మహాత్ములందరూ కూడా పరితపన చెంది బాధపడతా ఉన్నారు, ఇదేంది ఎంత ప్రయత్నం చేసినా సృష్టి సరిగా అవట్లేదని. సృష్టి ఏం వాస్తవానికి సరికాదు, కానీ మానవుడు ధర్మం ప్రకారం నడుచుకోవాలి. ధర్మం నడుచుకోవట్లా. భార్యాభర్తలు హత్యలు చేసుకోవటం ఏంటి? రాత్రి నిన్న టీవీలో చూస్తే ఘోరంగా ఉంది. ఇదేంది భార్యని భర్త చంపటం ఏంటి, భర్తను భార్య చంపటం ఏమిటి?
పిల్లల్ని చంపుకోవటం ఏమిటి, అసలు ఏమిటి విచిత్రాలన్నీ ఎక్కడ ఉన్నాయి? భారతదేశంలో కుటుంబ వ్యవస్థ అనేది అంత బలమైనది, అంత గొప్పది. అట్లాంటి బలమైన వ్యవస్థలో ఎందుకు ఇట్లాంటి లోపాలు జరుగుతున్నాయి అంటే, లోకంలో సరైనటువంటి దశ దిశ కలిగినటువంటి పోగడలు పోవట్ల, నడవట్ల. సమాజం నడవపోవటం వల్ల ఎక్కువ ఆశ అర్ధకామాల్లోనే నడుస్తుంది. అర్ధకామాలు ఎక్కడే చేసుకుపోతాయి? ఎవరికైతే విషయవాంఛలు ఎక్కువ ఉంటాయో వాడికి ఆ కోరికలు తీరినప్పుడు అది క్రోధంగా మారుతుంది. క్రోధం వల్ల అజ్ఞానం ఆవరిస్తుంది. అజ్ఞానం వల్ల మానవుడు దుర్వ్యవస్థకు పోయి పతనమైపోతాడని భగవద్గీత చెబుతుంది. అది సత్యమా? సత్యం. సత్యం కాబట్టి లోకంలో అదే జరుగుతుంది. ఏ కృష్ణ భగవానుడు, బ్రహ్మంగారు లాంటి మహాత్ములు ఏమి తెలియజేశారు? ఈరోజు ప్రపంచం అదిగాక ఏం జరుగుతుంది? ఇది జరగాలంటే, మంచి పెరగాలంటే, లోకమంతా సస్యశ్యామలంగా ఆనందంగా ఉండాలంటే అప్పుడప్పుడు ఇట్లాంటి కర్మయజ్ఞాలు, భక్తి యజ్ఞం, జ్ఞానయజ్ఞం ఏదైతే మన మహాత్ములు భగవత్ స్వరూపంగా మనకు అందించినటువంటి సత్కర్మలన్నీ మనం చేసుకొని కులమతాలకు అతీతంగా భగవత్ ఆరాధన మనందరం చేసుకొని సమతా భావంతో చేసుకోగలిగితే దానివల్ల ఆయుష్ పెరిగిద్ది, ఆరోగ్యం పెరిగిద్ది, జ్ఞానైశ్వర్యం పెరిగిద్ది, భౌతిక ఐశ్వర్యాలు పెరుగుతాయి, మనిషి అవి సంతోషంగా బ్రతకగలడు, లోకంలో ఉన్నప్పుడు కీర్తింపబడగలడు, పోయిన తర్వాత యశస్సు పొందగలడు. యశస్సు అంటే కీర్తికి యశస్సుకు తేడా ఏమిటి? కీర్తి అంటే భౌతికంగా ఇప్పుడు ఉన్నప్పుడు మహానుభావుడే మంచివాడు అనిపించుకోవటం. యశస్సు పోయిన తర్వాత కూడా నిత్యం సృష్టి ఉన్నన్నాళ్ళు కీర్తింపబడేది ఇక మారుతాడు. అజారామరత్వం, జనన మరణాలు లేని స్థానాన్ని అలంకరించవచ్చు. అలాంటి తత్వాన్ని అంతా కూడా మనకి గురుతత్వం మనకు బాగా అందిస్తా ఉంది. ప్రపంచంలో ఎక్కడా లేని గురుతత్వం మన భారతదేశంలో మనకు అందించడం జరిగింది. కాబట్టి అట్లాంటి గురుతత్వం ఎందుకు చేస్తాం ఈరోజు మనం ఆయనకి? ఆయన దగ్గర ఆయన ఏం పొందకపోతే, ఏమి చేయకపోతే మనం ఆయనకి ఎందుకు చేయాలి? ఈ మధ్యలో ఈ చుట్టుపక్కల ఊళ్ళలో జనాలు లేరా? లేరా? వాళ్ళందరూ ఉన్నారుగా. పోనీ ఈయనకంటే ఇంకొక రకం చేస్తే ఈయనకి ఆస్తులు ఉన్నాయో లేవో తెలియదు నాకు, కానీ కోటేశ్వరులు ఉన్నారే, మరి వాళ్ళందరికీ సమాధులు లేవుగా. ఇది సమాధులు కోట్లుంటే కట్టేది కాదు. సృష్టిలో జ్ఞానమూర్తికి, సత్యదర్శికి, ఆత్మ మార్గం ద్వారా ప్రయాణం చేసిన వాడికి, సమతా భావన కలిగినటువంటి మూర్తులకే.